Umasahasra Vaishistyam ప్రథమ శతకము చతుర్థ స్తబకము శ్లోకం పద్దెనిమిది. చిత్తమణుక్లిష్టం తే కలయాంగుష్ట ప్రమాణమివ భాసా దర్పణమమల బ్రహ్మ ప్రతిబింబాక్షర శకం శివే భవతి. తాత్పర్యము: మంగళస్వరూపిణి అమ్మ, నీ అంశ విశేషముతో కూడినదై ఒకానొక జ్ఞానయోగ నిష్టయందు అంగుష్ట ప్రమాణమైనది వలె భాషించుచు దర్శించుటకు వీలుగానంత సూక్ష్మమైన సంవిద్రూపముగ చిత్తము స్వచ్ఛము బ్రహ్మము యొక్క ప్రతిబింబమును స్ఫురింపజేయు అద్దముగా ఉన్నది. శ్లోకం పంతొమ్మిది. అనర్థమావత్తాభం ప్రతిబింబమకాయమేతదీశస్య అంగుష్టాభం ప్రాహుర్మానేనోపాధి చైత్తభాసస్తే. తాత్పర్యము: నీటి సుడివలే మండల రూపము స్ఫురించు ఈ ఆకాశము పరమేశ్వరుని దేహరహితమైన ప్రతిబింబము. ఆ ప్రతిబింబమును నీకు ఉపాధియగు చిత్తమునకు సంబంధించిన కాంతి ప్రమాణమును అనుసరించి బొటనవేలు వంటిదని విజ్ఞులు చెప్పుచున్నారు. శ్లోకం ఇరవై. దాంపత్యోర్వాం రూప ప్రతిబింబౌ చక్షుషోః శివే భవతః కులకుండే హృదయే చాప్యరూపయే రేవ కశ్చిదుల్లాసః. తాత్పర్యము: మంగళకారిణి మాత, భార్యాభర్తలైన మీరిరువురి స్వరూపములు ప్రతిబింబములు జీవుల రెండు నేత్రములందును విలసిల్లుచుండును. మీరిద్దరూ మూలాధారమునందును హృదయమునందును రూపరహితులై ప్రకాశించుచున్నారు. శ్లోకం ఇరవై ఒకటి. చిత్తమణియో విత్తం యా ఇదం మూల్యే ప్రపజ్ఞతో యోపధికం హృదయాయ గుహాయాం నిహితం జానీతే స విజాతి బహిరాశాః. తాత్పర్యము: దహరమును పేరుగల హృదయమునందున్న చిత్తము విశ్వము కంటే విలువైనదయు అత్యంత సూక్ష్మమైనదియు హృదయ గుహమందు ఉంచబడినదియు ధనమని గ్రహించిన వ్యక్తి బాహ్యములైన కోరికలన్నిటినీ పరిత్యజించును. శ్లోకం ఇరవై రెండు. అప్రాప్తామార్ధానాం హృదయాత్ సంప్రస్థితా ధృతా నాద్యా త్వదృచిరుక్తా బుద్ధిస్త్వయి నిశా భవతి దేవీ తన్నిష్టా. తాత్పర్యము: తేజోమయి జనని, హృదయము నుండి పైకి పోయి శిరస్సును చేరక సూక్ష్మముగా ప్రాణనాడిచే ధరింపబడిన నీ కాంతియే బుద్ధి అనబడుతున్నది. ఆ కాంతి యందు స్థిరముగా నెలకొనుటియే నీ అందరి నిష్టయగును. శ్లోకం ఇరవై మూడు. అన్నమయాణం ప్రాప్తం ధీజ్యోతి చంద్రమార్కమివ తేజః పరిభాష్యతే మహేశ్వరీ మన ఇతి సంకల్ప సంభవస్థానం. తాత్పర్యము: పరమేశ్వరి, సూర్యుడు చంద్రునకు వెలుగునిచ్చినట్లుగా అన్నమయమైన మానసాణువును పొందిన బుద్ధిజ్యోతియే సంకల్పములకు జన్మస్థానమైన మనస్సుగా చెప్పబడుచున్నది. శ్లోకం ఇరవై నాలుగు. సంకల్పే సంకల్పే చిచిక్తిం మనసి విస్ఫురంతీం త్వాం య ఉపాస్తే సజనంతే గృహ్ణోతి మహేశవల్లభే చరణం. తాత్పర్యము: పరమేశ్వరి, చంద్రునకు భాస్కర ప్రకాశము వలె మనసునకు హృదయ ప్రకాశము చిచ్చక్తి వలన కలుగును. ప్రజ్వలించిన ఆ చిచ్చక్తి ప్రతి సంకల్పమునందును స్ఫురించుచు విరాజిల్లును. సంకల్పములను ప్రకాశింపుజేయునట్టి ఈ చిచ్చక్తి అయిన నిన్ను ధ్యానించువాడు నీ చరణమునే గ్రహించును, సంకల్పమును గ్రహింపడు. అనగా చిత్ప్రకాశమునందు దృష్టి నిలిపినచో సంకల్ప బలములు నశించునని భావము. శ్లోకం ఇరవై ఐదు. ఆధారచక్రశయనే మమేహ నిద్రాం విహాయ విచలంతీం గీతయ ఏతాః పరమా ముపతిష్టంతాం జగద్విభోః కాంతాం. తాత్పర్యము: నా ఈ మూలాధార చక్రమునందు ప్రబుద్ధమై ప్రసరించుచున్న సర్వోత్తమ అయిన పరమేశ్వరిని ఆర్యావృత్త భేదములైన నా ఈ గీతులు భజించుగాక.